మాత్రమేనా రక్తరాజు ఆ బావి మీద మాత్రమేనా ఆ బావి నీ కొడుకును బలిగోరిందట. మరి ఈనాడు మాత్రమే నీ కొడుకును కొరకు తురక వాళ్ళు వస్తాళ్ళు బిడ్డ అన్నప్పుడు అవు ఆనాడు మాత్రమేనా ఓరే కొడక రక్తరాజా నాయనో, నువ్వు బల్లల్లో ఉన్నవా లేకపోతే అన్న నేనత్తనాని బాటమ్మనత్తంటే నువ్వు తురుకొల్లో దొరికినావా నా కొడుకు, తురకల్లో దొరికినావా నా కొడుకు, నేను రమ్మాని గొంతుల పోతారా కొడక, డబ్బైన వాళ్ళకు దొరికే నుంచి వాళ్ళు నేను వర్రంగా గొరగొర గొరగొర గుంజుల పోయి నిన్ను బావి మీద వస్తారు రా నా కొడుకు, బావి మీద వస్తారు రా నా కొడుకా, నిన్ను బావి మీద వస్తారా కొడక, నేను ఎవరి కొరకు బతకాలరా నాయన, నేను పది మంది కొడుకు అమ్మా, నీ ప్రాణం పోతదా కొడక, నువ్వు పళ్ళుండే తెల్లకపాయే, నువ్వు వాళ్ళకు దొరికింది తెల్లపాయరా కొడక, నువ్వు ఏదో ఊరా ఇప్పుడు నువ్వు నా కళ్ళ ముంగడు ఉండరా కొడుక, నీ అయ్య తురుకొలను పంపించినందుకు కొత్తనన్నందుకు రా కొడుకు కొడక, నిన్నెక్కడన్నా సాగా నమ్ముదురు, ఏ ఊళ్ళ కన్నా పోయి బ్రతుకుపోరా కొడక అని నిన్ను నేను కాపాడుకుందురా కొడక. ఇక మేడల్ల కన్న తల్లి కన్న తల్లి
చూసిన తల్లి కొడక రక్తరాజా కొడక రక్తరాజ ఒకసారి గొల్లెత్తుతే మా తల్లి ఎందుకో ఏడుతున్నాయి ఆ కొడుకు రక్తరాజు భవనాల వేటికల్లా వచ్చినాడా ఆ కొడుకు రక్తరాజు రక్తరాజు. అమ్మా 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 సత్యవతి కొడక రక్తరాజా కొడక రక్తరాజా మాట ఒక్కసారి గొల్లెత్తిన ఏమి జరిగిందమ్మా, ఏమైందమ్మా?
కొడక నిన్ను చూస్తాను అనుకోలేదు కొడక, ఆ బాయి చల్లగుండా మీ బాబు బాయాన్ని పట్టిస్తే బాయాట నిన్ను బలిగోరు తందాదా కొడక, ఓ కటికోళ్ళు వత్తల్లాడా కొడక, నువ్వు ఇక్కడ ఈ ఊళ్ళే నా కళ్ళ ముంగట నువ్వు ఉండేది ఉంటే తీసుకుపోయి నిన్ను వర్రంగా నీ ప్రాణం తీస్తారాడరా కొడక.
అమ్మా సత్యవతి, ఆ బాయి నన్ను బాయి మీద నన్ను బలియారం ఒప్పినని కన్న తండ్రి అన్నడా. నా నవ్వరావే అవ్వ అవ్వ సత్యవతి, నా ఒక్కని ప్రాణం పోతే మన ఊళ్ళో మంది అవ్వా ఇక సర్గమల్లా ఓవా అవ్వా, మనకు భక్తి ముందు గాని మనకు ముక్తి ముందు గాని అవ్వా. ఇక బాయి మీదకి నన్ను ఆ బలియారవ్వా, నువ్వు పరాదే అవ్వా, నీ కాళ్ళు మొక్కుతావా, నా ఒక్కని ప్రాణం పోతే మన ఊళ్ళో మంది కూడా ఇక సర్గమల్లా ఓవా ఆ చచ్చిపోయిన వాళ్ళు ఆ వచ్చే వాళ్ళే అవ్వా ఆ లేస్తారన్నారవ్వా. అవ్వా నన్ను ఒక్కరి ప్రాణం పోయింటే చచ్చిపోయిన వాళ్ళు మూడు వందల మంది లేస్తారు. నీ కాళ్ళు మొక్కుతావా, చావంటే నాకు నాకు సంబురంబే అవ్వో, ఆ బతకంటే నాకు నాకు బహు దుఃఖమవ్వా, నీ కాళ్ళు మొక్కుతావా, నా బాయి మీదకి నన్ను ఇక బలియారం ఒప్పు.
ఆ కొడకరారా కొడుకు, నువ్వు చిన్నవానివైనా నీకు ఎవరు చెప్పిన బుద్ధిరా, నీకు ఎవరు చెప్పిన జ్ఞానము. అమ్మా నన్ను బావి మీద పోతే వడ్డలు చచ్చిన వాళ్ళు అందరూ లేతారన్నవే అమ్మా. నాకు భక్తి కన్నా నాకు ముక్తే ముందన్నావు నాయనా, ఆ ముక్తి కన్నా భక్తే ముందన్నావు. నేను వర్రంగా నేను నేను కడిగొల్లకు కొడక ఎట్లా అప్ప చెప్పుదు నాయనా. కొడక వాళ్ళందరూ లేతారంటే నేను అప్ప చెప్పుదునంటే నిన్ను చంపుకోరి నన్ను ఎవరి కొరకు బతుకు అన్నవురా కొడక. అది నిన్ను ఓరిన బాయే నన్ను ఓరిన గాని బాగుండురా కొడుకు, బాగుండురా కొడక. నువ్వు పొడిచిన పొద్దురా, నేను వంగిన పొద్దునురా, నేను వంగిన పొద్దునురా. కొడక నువ్వు భూమి మీద బతుకుంటే నువ్వు కరణంలో పెంచనున్నావు, నువ్వు పేరుకురానున్నావురా కొడుకు. నిన్ను చంపుకోని నాకు ఇంకో కొడుకుంటే పడిగే వారి కొరకు బతుకుదునా. నేను పది మంది కొడుకులు గడలేదు, పది మంది బిడ్డలు గడలేదు, నువ్వు ఒక్క కొడక వాని నేను ఒళ్ళు పెట్టుకొని నేను చదువుకున్నాడు కొడక. నేను కడిగొల్లకు నేను నిన్ను ఎట్లా పట్టి ఇస్తున్నా, నిన్ను చంపుకోని కొడక. నన్ను ఏ చెట్టు కేడు అన్నావు, నన్ను ఏ గుట్ట కేడు అన్నావురా కొడక.
నాయన ఇప్పటికప్పటికన్నా భగవంతునికి ఎట్లా న్యాయం అవుతుందో. అన్నం ఇచ్చిన కాడ పిల్లలని ఇయ్యడాట, పిల్లలని ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు, కొడుకులను ఇచ్చిన ఇళ్ళల్లా బిడ్డలను ఇయ్యడు, బిడ్డలను ఇచ్చిన ఇళ్ళల్లా కొడుకులను ఇయ్యడు. కడుపున పుట్టిన పిల్లల్ని ఎత్తుకుపోయి కన్నోళ్ళని ఏడిపిస్తాడు ఆ భగవంతుడు. పుట్టిన పిల్లలను తీసుకుపోయి కన్నోళ్ళని ఏడిపిస్తాడు. ఆ నాయనా ఇలా భర్తల నుండి భార్యల వాపుతాడు, భార్యల నుండి భర్తల వాపుతాడు. నాయనా నిన్ను చంపుకోని నన్ను ఎవరు కొరకు కొడుకు నన్ను బ్రతుకు అన్నవ నాయనా.
నా అవ్వ రావే అవ్వ, నా అవ్వ సత్యావతి, ఎవరన్నా నన్ను నన్ను దెబ్బ కొడితే అవ్వా నేను బాబు దగ్గర పోయి నాయనా ధర్మరాజా నన్ను పలాని వాళ్ళు దెబ్బ కొట్టిరంటే నా కొడుకును ఎట్లా కొట్టామని బాబు లొల్లి పెట్టుకునేటోడు. నన్ను కన్న తండ్రే అవ్వా ఆ బావి మీద నన్ను కొత్తనన్నాకవ్వా నాకు అడ్డమెవ్వారవ్వా. కన్న తల్లి ఇష్టం పెట్టంగా అడ్డమెవ్వరు, సరకారు పైన సరకారు చదువుకున్న ఎదురెవ్వరవ్వా. నా కన్న తండ్రే అవ్వా నన్ను కొత్తనన్నాకవ్వా నేను ఎవరితోటి అవ్వా నేను చెప్పుకుందోనవ్వా. ఆ బావి మీద నన్ను ఆ బలియారా ఒప్పు నేను గంజిలు పెట్ట ఈగేను దారిపైన మెతుకోను నువ్వు అనుకోవే అవ్వా నీ కాళ్ళు మొక్కుతావా. నా ఒక్కరి ప్రాణం పోతే మన ఊరు మంది అవ్వా ఇక బొందితోటే అవ్వో ఇక సర్గం వల్ల పోతారు.
నా కొడకరారా కొడుకు నడవంద్రా నడవంద్రానే పోతా అంటానవరా కొడక, నిన్ను చంపుకొని మమ్మల్ని ఎవరి కొరకు బతుకు అన్నావు. ఇలా కాళ్ళు రెక్కలాడినంతసేపు కొడక మేము ఏదన్నా కట్టం వేసుకొని బ్రతుకుతావు. రేపు మేము సాతగాక మంచాల పడిచి మాకు పుక్కెడు అన్నం పెంచి మమ్మల్ని సాతవానుకున్నావు సాతవానుకున్నావు. బాబాల పోదరా కొడుకు, మాకొక్క కొడుకు మేము నేడు మగకి వాడు పెట్టి ముందు నడిచి మమ్మల్ని ధర్మంగా దానం చేసి కొడక మా పేరు తరితావు, మా గోత్రం కొనియాడమనుకుంటే నువ్వు చచ్చిపోతానని ఎట్లా అంటానవురా? నిన్ను చంపుకొని మేము బతుకుదామా కొడక? నీ పానం తీసుకున్న కాడ మా పానం తీసుకుంటావు కానీ నిన్ను కనిపించి కన్న తల్లిని నిన్ను చంపుకొని నేను భూమి మీద నేను క్షణం అంటు బతకని ఎవరి కొరకు బతుకు అన్నావు, నన్ను ఎవరి కొరకు ఏడు అన్నావు రానాయన.
నా అవ్వరావే నవ్వో ఎవరిల్లా పొంటి నేను పోదునవ్వా, నీకు అన్నదమ్ములుంటే మేనమావాలింటికి ఇక నేను పోయి అవ్వా మేనమావరారా, మా నాయన నన్ను బాయి మీద బలియార ఒప్పిండు, నా మీది గంట పోయేదాకా మీ ఇళ్ళ పొంటి బతుకుతానా అని. నీ అన్నరా ఇళ్ళల్లా నేను బతుకుతున్నా, నీకు అన్నదమ్ములు లేరు, నాకు మేనమామలు లేరు, నీకు అక్క ఎల్లాళ్ళుంటే గాడ మా చిన్న ఉన్నది, గాడ మా పెద్దవ ఉన్నదా అని. ఓ చిన్నవరారా ఓ పెద్దవరారా, నా గండం పోయేదాకా మీ ఇళ్ళ పొంటి బతుకుతా, నా తండ్రి నన్ను బావి మీద కోస్తాడన్నాడా అని. ఇక పెద్దవాళ్ళ ఇళ్ళ ఇళ్ళకు పోయి నేను తల దాచుకుంటూ చిన్నవాళ్ళ ఇంటికి ఇక నేను పోయి గండం పోయేదాకా నేను తల దాచుకుందోరా, నీకు అక్క ఎల్లలు లేరు, నాకు పెద్దవారు లేరు, ఇక చిన్నవారు లేరు, ఎవరు ఇల్లా పొంది ఇక నేను పోదునవ్వా.
నువ్వు ఏడవద్దురా కొడుకో, మనకి ఎవరు లేకుంటే ఎందుకు కొడక? అందుకొరకే అన్నారు పది రూపాయలు చేతులు లేకున్నా పాలు అనేది ఉండాలి. ఉన్న ఊరు కన్నతల్లి లాంటిదో అని అన్నరే. మరి ఇప్పటికప్పటికంటారే యాపకాయ ఎంత సేదున్నా, ఎంత కొట్టుకున్నా, ఎంత తిట్టుకున్నా, ఓ రోజు కాకుండా ఓ రోజు వీళ్ళు నా అన్న పిల్లలు, వీళ్ళు నా తమ్ముని పిల్లలు, నా అక్క పిల్లలు, నా చెల్లె పిల్లలు అని ఓ జీవ అనేది తలడిల్లుతే కోపతాపాలు వచ్చిన్నాడు. మరి కొడక ఇలా మాత్రమేనా ఎవరున్నారు నేను ఎక్కడికి పోవాలను అన్నావు. మరి ఈనాడు మాత్రమేనా మరి గుర్రం డాకులల్లా నేను వరాలు పోతా, ముత్యాలు పోతా, వరాలు ముత్యాలు మాత్రమైనా పోతా, ఆ గుర్రం మీద నువ్వు కూర్చొని పోతా అంటే ఎడమన వరాలు, మరి కుడిన మాత్రమేనా ముత్యాలు పోసుకుంటా నువ్వు వెళ్ళిపో కొడక. వరాలు ముత్యాలు ఒడిసిన కాడ తావు వేసుకొని బతకరా నాయనా నీవు. నీ మీది గండం నేలిపోయినాక నేను వరాల సాలు ముత్యాల సాలు పట్టుకొని వచ్చి కొడక నా కొడుకుకి ఇక్కడ ఉన్నాడా అని నిన్ను తీసుకొచ్చుకొని నేను పుట్టల పురుగు లెక్క నేను సాదుకుంటా రా కొడక.
సరే పర్వాలేదు అవ్వాయిగా నువ్వు ఏడవకురా. గండం మీద గుర్రం డాకుల వరాలు ముత్యాలు వస్తాను, గుర్రం డాకులల్లా వరాలు ముత్యాలు వచ్చింది, మో గుర్రాన్ని వచ్చింది కళ్ళెము. కొడుకును కూడా గుర్రం మీద కూకుండా పెట్టుకున్నది. కొడక ఊరవతలాగా నిన్ను దాకా తోలి వస్తారమ్మన్నది. గాడు గుర్రం కళ్ళె పట్టుకొని కన్న తల్లి ముందు నడుస్తూ ఉంది. ఊరు అవతల దాకా వచ్చిందో ఊరతలాగా ఎప్పుడు వచ్చిందో ఊరతలాగా కొడుక ఇక వరాల ముత్యాల సాలు కుడిన వర మరి కుడిన ముత్యాల సాలు పోయి ఎడవన వరాల సాలు పోయి సాలు అయిపోయిన కాడ నువ్వు తారం చేసుకొని ఉండు. కానీ గుర్రాన్ని కట్టేసిన కాడ నువ్వు ఉండకు, నువ్వున్న కాడ గుర్రం ఉండద్దు. ఎందుకంటే అడవిలో పెద్ద పుల్లు ఉంటాయి, గుడ్డేలు ఉంటాయి, వారి కానుభూతాలు ఉంటాయి. వారి ఎడమకాలు మరి చెప్పు కుడికేసుకో, కుడికాలు చెప్పు ఎడమకేసుకొని పండుకో కొడుక, దయ్యాలు భూతం అంటే పైలవర కొడుక అన్నది. అవ్వా నేను పోతాను అన్నాడు.
పోరా
మరి ఆ తల్లి అయినా పొయ్యిరా పొయ్యిరా కొడుకు అనిలే, పోరా కొడుకు అన్నది.
కూర కొడక
అప్పటికిప్పటికైనా ఊరికి పోయేటోళ్ళు అవ్వా మేము పోయేస్తానని చెప్పాలి. మరి సాగదోటోళ్ళు పొయ్యిరా అవ్వా అనాలి. కానీ కొడుకు అట్లనలే, అవ్వా నేను పోతాను అన్నాడు, పోరా కొడుకు అన్నది. కానీ పొయ్యిరా కొడుకు అన్నది తల్లి నోటికి రాను. గాడుదుడు పిల్లగాడు రక్తరాజు మీద కూర్చున్నాడు. ఓహో ఓహో నీ యవ్వన రెక్క
ఓయా ఓయా కాల్వే గుర్రాన్ని మోసం మారతలేదు, కాల్వే గుర్రాన్ని మోసం మారతలేదు.
ఏంది
భగవంతు
ఇదేంది మూతారా?
అరే ఏనంగా కాదు కారంగానే పోవాలి.
ఆగో గానాడు గుర్ర మీద కొలువు తీరి గుర్ర మీద కొలువు తీరి రామ రామ కుడిన ముత్యాల సాలు రామ రామ ఎర్ర సాలు రామ రామ సాలు ఇక సాలు వద్దుకుంటా రామ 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 బాలే రక్కరాదు రామ రామ. ఏదో ఉపాయం చేస్తాను.
ఓయ్యా ఓయ్యా, ఈ గుర్రం ఆడలను చూసి చెంగలి చెంగ ఏంది చెంగలిస్తాంది. ఏమో చెప్పు దెబ్బల బాగా అవుతుంది, అదైతే నువ్వు అవుతావు ఇక.
ఇక రామ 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 నాతో చెప్పు ఎవరు చెప్పు దెబ్బల పాలు కానీ అంతలాగైతే మీ దెబ్బలు కూడా నేనే పడతా. రామ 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 బాలవతు రామ రామ రామ. అరే ఇక రెండు మూడు సంవత్సరాలు రామ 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 రామ. రాను రాను బార పన్నెండు దూరం వచ్చింది నీతో నాకు కథ కాదు. బార పన్నెండు ఏడు దూరం వచ్చిండు. వరాల ముత్యాల సాల అయిపోయింది. గుర్రాన్ని ఒకరు కట్టేసిండు. అంత దూరం పోయి రక్తరాజు వండుకున్నాడు. మరి మావ అన్నది కుడికాలు చెప్పు ఎడమకేసుకో కొడుక, ఎడమకాలు చెప్పు కుడికేసుకోమన్నది. ఎడమకాలు చెప్పు కుడికేసుకున్నాడు, కుడికాలు చెప్పు ఎడమకేసుకొని పిల్లగాడు వండుకొని ఉన్నాడు. వాళ్ళ సంగతి అక్కడ ఉన్నదా? బావి ఉన్నారు తురక వాళ్ళు. ఐదారు బిక్కు సాహెబు. అరే చలపదంప
అచ్చా చెప్పకు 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 అంటే చెప్పి చెప్పి అచ్చా అదికి ఇది ముచ్చట ఒడవని ఎవరా?
ముచ్చట ఒడవే కారా నీ
అచ్చా పాది నాకు పాది నాకు
క్యా బాత్ హై?
ఆచి బాత
చల్ ప్యాంట్ కూడా అన్నిటికీ వచ్చిపోతాడు.
మనం పోయి రక్తరాజులు పట్టుకొద్దాం.
పారగా రక్తరాజును పట్టుకద్దామన్నారు. వాళ్ళు బయలు వెళ్ళిండ్రా. రక్తరాజును పట్టుకద్దామని కటిక వాళ్ళు బయలు చూడవమ్మ. సత్యవతి లోగిల్లు లోగిల్లా వెతికైనా లోగిల్లా వెతికైనా వాళ్ళు సత్యవతి లోగిల్ల వెతికొచ్చినారు. అమ్మా సత్యవతి, అమ్మా సత్యవతి, అమ్మ
అయ్యో అయ్యో నాయనా,
ఏడి అమ్మ ఏడి కట్టిగా వాళ్ళం
నీ కొడుకు రక్తరాజు, నీ
అయ్యో మీరు వచ్చిల్లా నాయన?
నీది కొడుకు
కొడుకును బాయి మీద బలి అని ఒప్పి నీ భర్త నీ కొడుకును మాత్రమే బట్టి తీసుకుపోతాం.
అయ్యా ఈనాడు మాత్రమే నా కొడుకుకు నేను అన్నం పెట్టిన, అన్నం పెట్టి నేను మాత్రం నా భర్తకు అన్నం పెట్టి నా భర్తనేమో కచ్చిరి కాడికి సాగదోలిన. ఆ తల్లి మనసులో అనుకుంటుంది, మరి నా కొడుకునికి ఇట్లా సాగనంపినంత వీళ్ళు మళ్ళీ ఊరుకరా, ఉరుకుతే నా కొడుకు దొరుకుతాడు, ఉర్రంగా ప్రాణం తీస్తారు. మాట మార్చిందని కావాలనుకున్నది. నా కొడుకుకు అన్నం పెట్టిన ధర్మాల బల్లలకు సాగను వదిలిన, బల్లల్లో నా కొడుకు ఉన్నాడు, కచ్చిరికాడ నా భర్త ఉన్నాడు. నా కొడుకు కొరకు మరి ఎందుకు నా కొడుకుని ఎందుకు తీసుకుపోతారు?
బావి మీద గర్ర గర్ర గొంతు కోసి దోశ రక్తం బట్టి బావి మీద బలి అని చల్లుతే అది నీలా లంజా కొడుకు నువ్వు చెప్పు
నీళ్ళ ఉతకం, పాల ఉతకం, గంగి ఉతకం, గవిరి ఉతకం, నాలుగు తిరల ఉతకాలు పడితే ఎత్తితని లెగిసి పారబోయినాడు సూర్యచంద్ర రాజును చిన్న గట్టె చేస్తే ఎక్కడ పోతే భగవంతుని యాద చేస్తే దేవుని మాటలు ఎగెత్తుకొని వచ్చి ఎంగిలం ఉతకాలు దాపెట్టుకొని మరి గట్ట మన తిరిగితే మన ధనియాలు కొని ఎంతుందో అంత గొంతులో కైలాసంపతో
సరే బిడ్డ.
కానీ నాయన బిడ్డలాలా, నా కొడుకును తీసుకుపోయి బావి మీద పరిహారం పోతును అన్నాడు.
కొట్టేవాళ్ళు ఉన్నారు కదా.
అందరి కొరకు నా కొడుకు ప్రాణం వేరే మంచిదే, మాకు ముక్తి కన్నా మాకు భక్తే ముందు.
క్యా బాత్, ఇదేమన్నా తల్లి అయినారా?
మాకు ఒక్కగానొక్క కొడుకు వేనా మీ భార్య భర్తలు కలిసి కాపురం ఎత్తే అట్లాంటి కొడుకులను ఇంకా పది మందిని నింగంట. నాకు ముక్తి కన్నా భక్తే ముందు. నా కొడుకు శిరగొన్న ఆడ చింతలనే ఉన్నాడు, బొంగురాలు ఆడేటి బొగుడాలనే ఉన్నాడు, ధర్మాల బల్లను ఎక్కడ ఉన్నా గానీ తీసుకుపోయి పట్టుకుపోయి ఉర్రంగా కోసినా పురి.
అచ్చా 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 అచ్చి బతాయే అచ్చి
క్యా బాత్, ఇదేమన్నా తల్లి అయినా? రే నాది కొడుకును కొయ్యండి, మేము పెళ్ళాము గల మంచిగా ఉంటే ఇష్టం కొడుకులాగా అంటాము.
మాకు భక్తి ముందు కానీ ముక్తి ముందు కాదు అంటది.
అరే ముంతలో ఉన్నంతసేపు కుండలకేం కొదవా?
అవి ఎన్ని కుండలున్నా ముంతలు ముంచుకోవాలట.
ఎన్ని కుండ ఓ ముంతడితే ముంచుకో.
ముంతలు మీరు ముంచుకోవచ్చు, కుండలు ముంతలు.
అరే క్యా క్యా బాతే మాత పారమనం వాళ్ళ కూకుందాం.
అవి అచ్చి బాతే అచ్చి బాతే ఎందుకంటే
తిరగో నాగల చింతలు ఉన్న గోళ్ళ గోడలో ఉన్నాడు. తిరగోనే చింతల్లో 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 ఎడా రక్తరాజు దాడన్నా లేక భయ రక్తరాజు ఎడ చూసినా కానీ రక్తరాజు దాడన్నా లేక భయ రక్తరాజు. బొంగరాలు వాడేటి బొగుడల్లో బొగుడల్లో నాయ రాజ బొగుడల్లో బొంగరాలు వాడేటి బొగుడల్లో బొగుడల్లో నాయ రాజ బొగుడల్లో ఎడ చూసినా కానీ రక్తరాజు దాడన్నా లేక భయ రక్తరాజు. గోలేలు వాడేటి గోడల్లో గోడల్లో నాయ రాజ గోడల్లో ఎడ చూసినా కానీ రక్తరాజు దాడన్నా లేక భయ రక్తరాజు. క్యా బాత్ హై?
చచ్చిపోతా. తిరిగి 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 అచకంతలమైంది. ఇక నువ్వు దగ్గర పడ్డావు, నేను దగ్గర పడ్డా. అచ్చా మనకు రక్తరాజు జాడ దొరకపాయి అని తర్వాత బాయిబడి పోదామని రామ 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 వాళ్ళు ఏడుగురు కడిగాళ్ళు రామ రామ.
ధర్మదత్తో చెప్తాంపా. ఏపరా లేరా
తర్వాత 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 బాయి వేడికి రాని వచ్చారా. అచ్చా ధర్మరాజా ఒక మాటనయ్యా, నీ కొడుకు
అయ్యా ధర్మరాజా, నీ కొడుకు లేడు గోళ్ళ గోడలు చూసిన బొంగరాలు బొగడలు చూసినాము.
తిరిగి తిరిగి
అరే అప్ప అయ్యా చిరునాడు చింతలు చూసినాము.
ఎక్కడ చూసినా నీ కొడుకు జాడదే అన్నారు. అప్పుడు ఆ ధర్మరాజు ఒక మాట అన్నాడు,
ఎక్కడ చూసినా
అది ఏమన్నా తల్లేనా అనాయన? చెప్పవా రాజా కొడుక,
ఎక్కడ జాడ చూసినా కానీ అక్కడ వాళ్ళ కొడుకు
అది
ఆయన తల్లి
కనిపించలేదు
ఏమన్నా తల్లేనా అనగా నీ భార్య
నా కొడుకును పోయి అన్నది.
అంతే.
ఏంటంటే
ఇక కొడుకును పోయేమంటారు
నేను నాదన్న నాకే చెప్పు నువ్వు.
గైగా కొడుకుని ఎవరన్నా బావి కాడ పోయేమంటారు, అదేమన్నా తల్లేనా అంటానా?
అయితే నీది భార్య అన్నది
మాకు భక్తి ముందు.
ఆ.
మాకు భక్తి ముందు కానీ ముక్తి ముందు కాదు. నాది కొడుకు ఎక్కడ ఉన్నా.